Hello guys, welcome to my channel Sanvi Talks. మేమైతే వాళ్ళు తిరుపతి వెళ్తున్నాం గాయ్స్. వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్ లిల్లీ, కురోమి.
ఈరోజు సాయంత్రం 6 గంటలకైతే మాకు స్వామివారి దర్శనం ఉంది. సో మార్నింగ్ మేము 6:30కి అయితే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. హైవే పైన ఎర్లీ మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది వెదర్. అందుకే మేము ఎప్పుడు మార్నింగ్సే స్టార్ట్ అవుతూ ఉంటాం. మార్నింగే లేవడం వల్ల మా చిట్టల్లు అయితే ఒక నాప్ వేసేసింది. ఆల్మోస్ట్ 8 o'clock అవుతుంది. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగాము ఇక్కడ. ఈ హోటల్ నేమ్ వచ్చేసి ప్రకాశం పాకశాల. దీని లొకేషన్ వచ్చేసి మార్టూర్ దాటాక బొల్లేపల్లి టోల్ ప్లాజా క్రాస్ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇక్కడైతే మేము ఇడ్లీ వడ ఆర్డర్ చేసాము. మాకు నచ్చింది. శాండ్విచ్ కూడా బాగా నచ్చింది. ఈ హోటల్ రీసెంట్గా స్టార్ట్ చేశారంట. అంబియన్స్ అయితే చాలా నీట్గా ఉంది. లొకేషన్ కూడా చాలా బాగుంది. మేము ఒంగోలు ఎంటర్ అయ్యేటప్పటికి రైన్ అయితే ఫుల్గా పడుతుంది. రోడ్ అయితే సరిగా కనిపించట్లేదు. సో మేము చాలా స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. టైం అయితే ఆల్మోస్ట్ 12:30 అవుతుంది. తిరుపతి రీచ్ అయిపోయాము. సో ఇంకా లంచ్ ఇక్కడే చేద్దామని డిసైడ్ అయ్యాము. మేమైతే కాకినాడ సుబ్బయ్య గారి హోటల్కి వచ్చేసాము లంచ్ చేయడానికి. మేమైతే వాళ్ళ ఫేమస్ వెజ్ మీల్స్ ఆర్డర్ చేసాము. ఇంకా అరిటాకు పెట్టి ఒకదాని తర్వాత ఒకటి సర్వ్ చేస్తూనే ఉన్నారు. 3 టైప్స్ ఆఫ్ స్వీట్స్, పచ్చళ్ళు, కారపళ్ళు, కర్రీస్, ఫ్లేవర్డ్ రైస్, ఇలా ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఏది ఏ కాంబినేషన్తో తినాలో కూడా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక ఓవరాల్గా మాకైతే ఫుడ్ టేస్ట్ యావరేజ్గా అనిపించింది.
ఐటమ్స్ అన్నీ అయితే చల్లగా ఉన్నాయి. కనీసం సాంబార్ రసం కూడా వేడే లేవు. కుండలో అయితే పెరుగు తీసుకొచ్చారు, కానీ అదైతే కుండ పెరుగు టేస్టే కాదు. గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళదే మిఠాయి లోకం అనే స్వీట్ షాప్ ఉంది. అక్కడికైతే వచ్చాము. ఇక్కడ శాన్వి మ్యాంగో బెర్రీ పాప్సికల్ అయితే తీసుకుంది. టేస్ట్ అయితే తనకు బాగా నచ్చిందంట. ఇంకా ఒక బాదం మిల్క్ కూడా తీసుకున్నాము. ఆఫ్టర్నూన్ 2 o'clock అవుతుంది. తిరుమల కొండపైనకైతే చేరుకున్నాం. మేమైతే రూమ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. మాకైతే పాంచజన్యం రెస్ట్ హౌస్లో రూమ్ అలాట్ అయింది. రూమ్ అయితే నీట్గానే ఉంది. కొంతసేపు రెస్ట్ తీసుకుని ఫ్రెష్ అయి దర్శనానికి అయితే బయలుదేరిపోయాం. 24వ తేదీ నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. సాయంత్రం 5 గంటలకైతే మేము క్యూ లైన్లోకి ఎంటర్ అయిపోయాం. ఈరోజు భక్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. క్యూ లైన్లన్నీ నిండిపోయాయి. అంతసేపు శాన్వి అయితే చాలా ఓపిగ్గా క్యూ లైన్లో నుంచుంది. స్వామివారి దర్శనం కంప్లీట్ అయ్యి మేము బయటికి రావడానికి మాకు మొత్తం 7 అవర్స్ పట్టింది. మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చూడండి.
మా వీడియో కనుక నచ్చితే please like and subscribe to my channel. Thanks for watching.